అది పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై. బ్రిటన్కి చెందిన కునార్డ్ లైన్ కంపెనీ అనే ఒక షిప్ బిల్డింగ్ కంపెనీ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన అలానే అతి పెద్ద రెండు షిప్పుల్ని తయారు చేసింది. అవి అప్పట్లో చాలా పాపులర్ అయ్యి ఈ కునార్డ్ లైన్ కంపెనీని అగ్రస్థానంలో నిలబెట్టాయి. అయితే అప్పట్లో ఈ కునార్డ్ లైన్ కంపెనీకి వైట్ స్టార్ లైన్ కంపెనీ గట్టి పోటీ ఇస్తూ ఉండేది. ఈ రెండు షిప్పుల్ని తయారు చేసే కంపెనీలే. అయితే ఈ కునార్డ్ లైన్ కంపెనీ ఈ రెండు షిప్పుల్ని తయారు చేసి ప్రపంచంలోనే అగ్రస్థానంలోకి వెళ్లడంతో అప్పుడు ఈ White Star Line company chairman అయిన J Bruce Ismay Harland and Wolff company chairman అయిన విలియం జేమ్స్ పెర్రీని కలిసి అతనితో ఈ కూనార్ లైన్ కంపెనీ రెండు షిప్పుల్ని తయారు చేసింది కాబట్టి దానికంటే ఒకటి ఎక్కువే మూడు షిప్పుల్ని తయారు చేసి ఆ మూడు షిప్పుల్లో ఒకటి మాత్రం వేగం పరంగా, లగ్జరీ పరంగా ఈ కూనార్డ్ లైన్ కంపెనీ తయారు చేసిన షిప్పుల కంటే ఎక్కువే ఉండాలి. అలానే ఈ షిప్పు ప్రపంచంలోనే అత్యంత పెద్ద షిప్ అయి కూడా ఉండాలి. అలానే ఈ షిప్పు చరిత్రలోనే నిలిచిపోయి మన వైట్ స్టార్ లైన్ కంపెనీని ఈ ప్రపంచంలోనే ఏ కంపెనీ కూడా ఎప్పటికీ డామినేట్ చేయలేని విధంగా మన కంపెనీ అగ్రస్థానంలో కొనసాగాలి అని ఈ White Star Line company chairman అయిన J Bruce Ismay Harland and Wolff company chairman అయిన విలియం జేమ్స్ పెర్రీతో అన్నాడు. అప్పట్లో ఈ హార్లాండ్ అండ్ వుల్ఫ్ కంపెనీ ఇది కూడా ఒక షిప్పుల్ని తయారు చేసే కంపెనీయే. ఈ కంపెనీకి దాదాపు ఏడు వందల ఐదు షిప్పుల్ని తయారు చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. అప్పుడు హార్లాండ్ అండ్ వోల్ఫ్ కంపెనీ తన కంపెనీకి చెందిన షిప్పుల్ని డిజైన్ చేయడంలో ఒక మంచి ఎక్స్పీరియన్స్ కలిగిన థామస్ ఆండ్రూస్ని ఈ మూడు షిప్పుల్ని డిజైన్ చేయడానికి నియమిస్తారు. ఇంకా అప్పుడు పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో దాదాపు రెండు వేల మంది కార్మికుల సహాయంతో ఆర్ఎంఎస్ టైటానిక్ యొక్క నిర్మాణాన్ని మొదలు పెడతారు. దీనికంటే రెండు మూడు నెలలు ముందుగానే ఆర్ఎంఎస్ ఒలింపిక్ అలానే హెచ్ఎంహెచ్ఎస్ బ్రిటానిక్ షిప్పుల యొక్క నిర్మాణాన్ని కూడా మొదలుపెట్టారు. ఇలా ఇరవై ఆరు నెలలు దాదాపు రెండు వేల మంది కార్మికుల సహాయంతో ఎంతో కష్టపడి పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం మార్చి ముప్పై ఒకటిన ఎట్టకేలకు ఆర్ఎంఎస్ టైటానిక్ యొక్క నిర్మాణం పూర్తయింది. ఇంకా ఈ షిప్పుని నిర్మించడానికి అప్పట్లో దాదాపు seven point five million dollars దాకా ఖర్చు అయింది. అంటే అప్పటి కరెన్సీని ఇప్పుడు కరెన్సీలోకి కన్వర్ట్ చేస్తే దాదాపు నాలుగు వందల మిలియన్ల డాలర్స్. అంటే మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే దాదాపు మూడు వేలన్నర కోట్ల వరకు ఉంటుంది. ఇంకా ఈ టైటానిక్ యొక్క నిర్మాణం పూర్తయిన రెండు మూడు నెలల ముందుగానే ఆర్ఎంఎస్ ఒలింపిక్ అలానే హెచ్ఎంహెచ్ఎస్ బ్రిటానిక్ షిప్పుల యొక్క నిర్మాణం కూడా పూర్తయింది. అందుకనే వీటిని టైటానిక్ షిప్ యొక్క సిస్టర్స్ అని అంటారు. ఇంకా అప్పుడు ప్రపంచంలోనే అత్యంత పెద్ద షిప్ అయిన ఈ టైటానిక్ యొక్క బరువు యాభై రెండు వేల మూడు వందల పది టన్నులు. అలానే దీని యొక్క పొడవు రెండు వందల డెబ్బై మీటర్లు, అలానే వెడల్పు ఇరవై ఎనిమిది మీటర్లు. ఒకవేళ ఈ టైటానిక్ని కనుక నిలబెడితే ఒక చిన్నపాటి పిరమిడ్ అంత సైజు ఉంటుంది. ఇంకా ఇదే ప్రపంచంలోనే అప్పట్లో అత్యంత పెద్ద షిప్పు కాబట్టి ప్రయాణికుల సేఫ్టీ కోసం ఈ షిప్పు నీటి మట్టానికి క్రింద భాగంలో పదహారు వాటర్ టైట్ కంపార్ట్మెంట్లను అమర్చారు. ఒకవేళ ఈ షిప్పుకి ఏమైనా ప్రమాదం జరిగి ఈ షిప్పు లోపలికి ఒకవేళ నీరు ప్రవేశిస్తే ఈ పదహారు కంపార్ట్మెంట్స్ కేవలం ఇరవై ఐదు సెకండ్లోనే లాక్ అయ్యి మిగతా నీటిని లోపలికి రాకుండా చేస్తాయి. అంతేకాదు, ఒకవేళ ఈ షిప్పుకి ఏదైనా ప్రమాదం జరిగి ఈ షిప్పు లోపలికి మూడు అంతస్తుల వరకు నీరు పూర్తిగా వచ్చినా సరే ఈ షిప్పు నీటిలో మునగకుండా ఫ్లోట్ అయ్యే విధంగా ఈ షిప్పుని డిజైన్ చేశారు. అందుకనే అప్పుడు టైటానిక్ని the unsinkable ship అనేవాళ్ళు. ఇంకా ఇక్కడ చాలా మందికి తెలియని ఒక విషయం ఏమిటంటే టైటానిక్ని నిర్మించేటప్పుడు టైటానిక్కి సరిగ్గా మధ్య భాగంలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. కానీ ఈ విషయం బయటికి వస్తే వైట్ స్టార్ లైన్ కంపెనీ యొక్క ఇమేజ్ దెబ్బతింటుందని ఈ విషయాన్ని బయటికి రానివ్వకుండా కప్పి ఉంచారు. అలా కప్పి ఉంచడమే వీళ్ళు చేసిన అతిపెద్ద తప్పు. ఇదే టైటానిక్ మునిగిపోవడానికి అతి ముఖ్య పాత్ర వహించింది. ఇంకా Harland and Wolff company chairman అయిన విలియం జేమ్స్ పెర్రీ టైటానిక్ తన మొదటి ప్రయాణాన్ని టెన్త్ ఏప్రిల్ నైన్టీన్ ట్వెల్వ్న ఇంగ్లాండ్లోని సౌత్ ఆంప్టన్ నుంచి అమెరికాలోని న్యూయార్క్ వరకు బయలుదేరుతున్నట్లుగా ప్రకటించాడు. కాబట్టి ఎవరైనా టైటానిక్లో ప్రయాణించాలనుకున్న వాళ్ళు టికెట్స్ తీసుకోవచ్చని అనౌన్స్మెంట్ చేశాడు. టైటానిక్ ఎప్పటికీ సముద్రంలో మునిగిపోకుండా టైటానిక్ని గట్టి చర్యలు తీసుకొని నిర్మించామని కూడా చెప్పాడు. ఇంకప్పుడు టైటానిక్లో ప్రయాణించే వాళ్ళని మూడు తరగతులుగా విభజించారు. First class, second class, third class. ఇంకా ఫస్ట్ క్లాస్లో పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, సినిమా స్టార్లు, అలానే రాజకీయ నాయకులు లాంటి డబ్బున్న వాళ్ళే ప్రయాణించే విధంగా టికెట్ ధర ఉంటుంది. ఇంకా ఎవరైనా ఫస్ట్ క్లాస్లో ప్రయాణించాలంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల డాలర్ల దాకా చెల్లించాలి. అంటే అప్పటి యొక్క కరెన్సీ విలువని ఇప్పటి యొక్క కరెన్సీ విలువతో పోల్చితే వన్ ల్యాక్ డాలర్స్ ఉంటుంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే అక్షరాల ఎనభై రెండు లక్షల వరకు చెల్లించాలి. ఇంకా ఫస్ట్ క్లాస్లో ప్రయాణించే వాళ్ళకి heated cools, top class restaurants, suite rooms, ఇంకా టర్కీస్ అలంకరణలతో కూడిన స్నానపు గదుల్లాంటి లగ్జరీ సౌకర్యాలు ఉంటాయి. ఇంకా ఫస్ట్ క్లాస్ క్యాబిన్లోని బెర్త్లో ప్రయాణించాలంటే దాదాపు నూట యాభై డాలర్ల వరకు చెల్లించాలి. అంటే ఇప్పుడున్న కరెన్సీతో పోల్చితే దాదాపు మూడు వేల నూట ఇరవై డాలర్స్ వరకు ఉంటుంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు రెండున్నర లక్షల వరకు ఉంటుంది. అలానే సెకండ్ క్లాస్లో ప్రయాణించాలంటే అరవై డాలర్స్ వరకు చెల్లించాలి. ఇప్పటితో పోల్చితే పదమూడు వందల డెబ్బై ఐదు డాలర్స్తో సమానం. అంటే మన ఇండియన్ కరెన్సీలో సుమారుగా ఒక లక్ష రూపాయలు. ఇంకా థర్డ్ క్లాస్లో ప్రయాణించాలంటే టికెట్ ధర పదిహేను నుంచి ముప్పై డాలర్ల వరకు ఉంటుంది. అంటే ఇప్పటితో పోల్చితే నాలుగు వందల యాభై డాలర్లతో సమానం. అంటే మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే దాదాపు ముప్పై వేల రూపాయలు. ఇంకా అప్పుడు టైటానిక్లో ప్రయాణించాలంటే అప్పట్లో ఈ టికెట్స్ ధర ఇంత ఖరీదున్నా సరే టికెట్స్ని సేల్లో పెట్టిన అతి కొద్ది రోజుల్లోనే మొత్తం టికెట్స్ అమ్ముడైపోయాయి. ఇంకా టైటానిక్లో ప్రయాణించే వాళ్ళకి సౌకర్యార్థంగా రెండు హాస్పిటల్స్, జిమ్స్, అలానే ప్రపంచంలోనే the best chefs కూడా ఈ టైటానిక్ షిప్లోనే ఉన్నారు. ఇంకా ఈ షిప్ని నడపడానికి దాదాపు నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన ఎడ్వర్డ్ జే స్మిత్ని ఈ షిప్కి కెప్టెన్గా నియమించారు. ఇంకా ఇక్కడ తెలుసుకోవాల్సిన మనం ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే, ఇంకా ప్రయాణానికి కొన్ని రోజుల ముందు రాత్రి షిప్ యొక్క సెకండ్ ఆఫీసర్ అయిన డేవిడ్ బ్లేర్ అన్నీ చెక్ చేసుకొని లాకర్ సేఫ్ని లాక్ చేసి దాని యొక్క కీని తన పాకెట్లో వేసుకున్నాడు. అయితే షిప్ బయలుదేరే అతి కొద్ది రోజుల ముందు White Star Line company second ఆఫీసర్గా ఆ పదవి నుండి డేవిడ్ బ్లేర్ని తప్పించి ఆర్ఎంఎస్ ఒలింపిక్స్కి చీఫ్ ఆఫీసర్గా ఉన్న హెన్రీ వైల్ని టైటానిక్ సెకండ్ ఆఫీసర్గా బాధ్యతలను ఇచ్చింది. ఎందుకంటే హెన్రీ వైల్ ఆల్రెడీ టైటానిక్ యొక్క సిస్టర్ షిప్ అయిన ఆర్ఎంఎస్ ఒలింపిక్స్ని హ్యాండిల్ చేసిన ఎక్స్పీరియన్స్ అతనికి ఉంది కాబట్టి.
ఇంకా చేసేదేమి లేక టైటానిక్ షిప్ యొక్క సెకండ్ ఆఫీసర్గా డేవిడ్ బ్లేర్ వెనుదిరిగారు. కానీ ఆ సేఫ్టీ లాకర్ యొక్క కీ అనేది ఆ డేవిడ్ బ్లేర్ పాకెట్లోనే ఉండిపోయింది. ఇంకా టైటానిక్ తొమ్మిది వందల ఎనిమిది మంది సిబ్బందితో, పదమూడు వందల ముప్పై రెండు మంది ప్యాసింజర్స్తో తన మొదటి ప్రయాణానికి అంతా సిద్ధంగా ఉంది. టైటానిక్లో ప్రయాణిస్తున్న వారిలో పెద్ద పెద్ద ప్రపంచ వ్యాపారవేత్తలు, అలానే పెద్ద పెద్ద హాలీవుడ్ సినిమా యాక్టర్లు, అలానే చాలా ప్రఖ్యాతిగాంచిన క్రీడాకారులు కూడా ఉన్నారు. అలానే వారితో పాటుగానే టైటానిక్ షిప్ని డిజైన్ చేసిన థామస్ ఆండ్రూస్ కూడా టైటానిక్లో ప్రయాణిస్తున్నాడు. అలా టైటానిక్లో ప్రయాణం చేస్తున్న ప్రజలు అనేక కారణాల వల్ల టైటానిక్లో ప్రయాణాన్ని సాగిస్తున్నారు. వ్యాపారవేత్తలు ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవడానికి, అలానే హాలీవుడ్ యాక్టర్స్ విశ్రాంతి కోసం ప్రయాణిస్తున్నారు. ఇంకా మరికొంతమంది అయితే ప్రపంచంలోనే అతిపెద్ద అత్యంత విలాసవంతమైన ఓడలో జీవితాన్ని గడిపేందుకు ప్రయాణిస్తున్నారు. ఇంకా మరికొన్ని కుటుంబాలైతే అమెరికాలో వాళ్ళ కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు ఆ టైటానిక్లో ప్రయాణిస్తున్నారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కారణంతో టైటానిక్లో ప్రయాణించడానికి ఎదురు చూస్తున్నారు. ఇంకప్పుడు ప్రపంచం మొత్తం ఈ టైటానిక్ గురించే డిస్కషన్. ఎందుకంటే ఇదే అప్పట్లో ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఓడ, అలానే అత్యంత విలాసవంతమైన లగ్జరీ ఓడ కాబట్టి. ఇంకా ఎట్టకేలకు అందరూ ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. టైటానిక్ తన మొదటి ప్రయాణాన్ని టెన్త్ ఏప్రిల్ నైన్టీన్ ట్వెల్వ్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి తొమ్మిది వందల ఎనిమిది మంది సిబ్బందితో, పదమూడు వందల ముప్పై రెండు మంది ప్యాసింజర్స్తో, టోటల్గా రెండు వేల రెండు వందల నలభై మంది మనుషులతో ఇంగ్లాండ్లోని సౌత్ ఆంటమ్ నుంచి అమెరికాలోని న్యూయార్క్ వరకు అట్లాంటిక్ మహాసముద్రంలో తన మొదటి ప్రయాణాన్ని మొదలుపెట్టింది. అప్పట్లో టైటానిక్ని చూడడానికి అక్కడికి దాదాపు లక్ష మంది దాకా వచ్చారు. ఇంకప్పుడు టైటానిక్లో ప్రయాణిస్తున్న వారి అందరి ముఖాల్లో ఏదో తెలియని సంతోషం. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైన అలానే అత్యంత పెద్ద షిప్పులో ప్రయాణిస్తున్నామని. టైటానిక్ యొక్క టాప్ స్పీడు గంటకి నలభై మూడు కిలోమీటర్లు. ఇంకా ఇంగ్లాండ్లోని సౌత్ ఆంటమ్ నుంచి న్యూయార్క్కి ఉన్న దూరం ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కిలోమీటర్లు. ఈ దూరాన్ని కవర్ చేసి టైటానిక్ తన గమ్యాన్ని చేరుకోవాలంటే దాదాపు ఏడు నుంచి పది రోజుల దాకా పడుతుంది. కానీ వైట్ స్టార్ లైన్ కంపెనీ ఏడు రోజుల్లోనే టైటానిక్ని గమ్యానికి చేర్చాలని కెప్టెన్ స్మిత్కి సంకేతాలు పంపింది. ఎందుకంటే ఇది టైటానిక్ యొక్క మొదటి ప్రయాణం కాబట్టి టైటానిక్ని నిర్ణీత టైంలోని గమ్యాన్ని చేరిస్తే తన కంపెనీ యొక్క డిమాండ్ పెరుగుతుందని ఆ కంపెనీ భావించి కెప్టెన్ స్మిత్కి ఆ విధంగా ఆదేశాలను పంపింది. ఇదే వైట్ స్టార్ లైన్ కంపెనీ చేసిన ఇంకో అతిపెద్ద పొరపాటు. దీంతో కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్ మొదటి నుంచే టైటానిక్ని వేగంగా పోనివ్వడం ప్రారంభించాడు. ఇలా టైటానిక్ అత్యంత అనుభవజ్ఞుడైన కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్ సారథ్యంలో వైట్ స్టార్ లైన్ కంపెనీ పెట్టిన ఒక నిర్ణీత సమయంలోనే గమ్యాన్ని చేరాలని తనకున్న టాప్ స్పీడ్తో ప్రయాణిస్తుంది. ఇంకా టైటానిక్ పగలంతా సాఫీగా ప్రయాణిస్తూ రాత్రి అయ్యేసరికి దూరంగా ఉన్నవి దగ్గరగా కనపడేందుకు వాడే బైనోకులర్స్ని తీసుకురావడానికి ఆ సేఫ్టీ లాకర్ వద్దకి ఆఫీసర్స్ వెళ్ళారు. కానీ ఆ సేఫ్టీ లాకర్కి ఎంత వెతికినా సరే వాళ్ళకి అక్కడ కనపడదు. ఎందుకంటే ఆ కీ డేవిడ్ బ్లేర్ పాకెట్లోనే ఉండిపోయింది కాబట్టి. ఇంకా అప్పుడు చేసేదేమీ లేక రాత్రిపూట షిప్పుకి అడ్డుగా ఏమీ రాకుండా చూసుకోవడానికి కెప్టెన్ స్మిత్ ఇద్దరు గార్డ్స్ని అక్కడ నియమించారు. ఇంకా టైటానిక్ మొదటి నాలుగు రోజులు దానికి ఏమీ ఆటంకం లేకుండా ప్రశాంతంగానే ప్రయాణించింది.
కానీ ఏప్రిల్ ఫోర్టీన్త్ నైన్టీన్ ట్వెల్వ్ రాత్రి తొమ్మిది గంటల సమయంలో టైటానిక్ అట్లాంటిక్ మహాసముద్రంలో ఐస్ బాక్స్ ఉన్న ప్రదేశానికి ఎంటర్ అయింది. అప్పుడు చంద్రుని మొత్తం మేఘాలు చుట్టుముట్టేసి సముద్రం మొత్తం కటిక చీకటితో ఉంది. తొమ్మిది గంటల నలభై నిమిషాలకి ఐస్బర్గ్స్ విషయమై షిప్ మెషాబా నుండి టైటానిక్కి ఒక వార్నింగ్ మెసేజ్ వచ్చింది. ఆ తర్వాత పది గంటల యాభై ఐదు నిమిషాలకి ఎస్ఎస్ కాలిఫోర్నియా నుండి టైటానిక్కి ఇంకో వార్నింగ్ మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏమిటంటే, ఇక్కడ ఐస్బర్గ్ చాలా ఎక్కువగా ఉన్నాయి, ఆ ఐస్బర్గ్స్ మమ్మల్ని చుట్టుముట్టేశాయి, కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని రావాలని ఆ మెసేజ్లో ఉంది. కానీ టైటానిక్లో పనిచేస్తున్న సీనియర్ ఆఫీసర్ జాక్ ఫీల్డ్ ఇవేమీ పట్టించుకోకుండా తన పనిలో తను మునిగిపోయి ఉన్నాడు. అప్పటికే టైటానిక్ తనకున్న టాప్ స్పీడ్తో ప్రయాణిస్తుంది. ఎందుకంటే చెప్పిన డేట్ కంటే ఒకరోజు ముందే డెస్టినేషన్ చేర్చితే తన కంపెనీకి మంచి పేరు వస్తుందని వైట్ స్టార్ లైన్ కంపెనీ భావించింది కాబట్టి. కానీ అలా చేయడమే చరిత్రలో ఒక ఘోరమైన డిజాస్టర్కి కారణమైంది. అదే రోజు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకి టైటానిక్ ఎదురుగా భయంకరంగా ఒక పెద్ద ఐస్బర్గ్ కనిపించింది. దానిని టైటానిక్ తాకడానికి కేవలం ముప్పై ఏడు సెకండ్ల ముందు మాత్రమే వాళ్ళకి కనిపించింది. ఎందుకంటే ఐస్బర్గ్ యొక్క విత్ పార్ట్ టైటానిక్కి ఎదురుగా ఉంది. కానీ ఒకవేళ ఐస్బర్గ్ యొక్క లెంత్ పార్ట్ ఎదురుగా ఉంటే ఆ ఐస్బర్గ్ని కొన్ని మైల్స్ దూరంలోనే చూడగలిగే వాళ్ళు. అలానే దూరంగా ఉన్న వాటిని దగ్గరగా చూసేందుకు వాడే బైనోక్లాస్ కూడా వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే బైనోక్లాస్ని ఉంచిన ఆ సేఫ్ లాకర్ యొక్క కీ అనేది ఆ డేవిడ్ బ్లేర్ పాకెట్లోనే ఉండిపోయింది కాబట్టి. ఇంకప్పుడు టైటానిక్ ఐస్బర్గ్ని ఢీకొట్టడానికి కేవలం ముప్పై ఏడు సెకండ్ల ముందు మాత్రమే కెప్టెన్ ఐస్బర్గ్ని చూసిన వెంటనే ఆ ఐస్బర్గ్ని తప్పించడానికి టైటానిక్ని ఫుల్ స్పీడ్తో రివర్స్ తిప్పమని కెప్టెన్ స్మిత్ టైటానిక్ని నడుపుతున్న ఆఫీసర్స్కి ఆర్డర్స్ వేశాడు. అలా టైటానిక్ని రివర్స్ తిప్పే క్రమంలో ఎప్పుడైతే షిప్పుని నిర్మించేటప్పుడు షిప్పుకి మధ్య భాగంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగి డ్యామేజ్ అయిందో సరిగ్గా ఆ పార్టులోనే ఆ ఐస్బర్గ్ షిప్పుని ఢీకొట్టింది. అలా జరిగిన వెంటనే water tight compartments twenty five సెకండ్స్లోనే వాటర్ని షిప్పులోకి రానివ్వకుండా క్లోజ్ చేశాయి. కానీ ఆ ట్వంటీ ఫైవ్ సెకండ్స్ కంటే తక్కువ టైంలోనే ఆ షిప్పు లోపలికి నీరు మూడో అంతస్తును కూడా దాటేసి నాలుగో అంతస్తుకు కూడా చేరిపోయాయి. టైటానిక్ షిప్పుకి ఏమైనా డ్యామేజ్ అయ్యి షిప్పు లోపల మూడు అంతస్తుల వరకు నీరు వచ్చినా సరే షిప్పు మునిగిపోకుండా థామస్ ఆండ్రూస్ షిప్పుని అలా డిజైన్ చేశాడు. కానీ టైటానిక్ ఐస్బర్గ్ని ఢీకొట్టిన వెంటనే ట్వంటీ ఫైవ్ సెకండ్స్ లోపే షిప్పు లోపలికి మూడు అంతస్తు కూడా నిండిపోయి నాలుగో అంతస్తు వరకు నీరు చేరిపోయాయి. ఒకవేళ షిప్పు కెప్టెన్ అయిన ఎడ్వర్డ్ స్మిత్ ఐస్బర్గ్ని చూసిన వెంటనే ఆ షిప్పుని ఫుల్ స్పీడ్తో రివర్స్ తిప్పకుండా ఆ షిప్పుని స్లో చేసి ఆపేసినట్లయితే ప్రమాదం ఇంత ఘోరంగా జరిగి ఉండేది కాదు. ఇంకా టైటానిక్కి ఇలా ప్రమాదం జరిగిన వెంటనే ship captain Edward Smith S O S మెసేజ్ని send చేశాడు. ఎస్ఓఎస్ అంటే సేవ్ our ship అని, అంటే కాపాడమని అని అర్థం. ఈ మెసేజ్కి మొదటగా రెస్పాండ్ అయింది టైటానిక్ సిస్టర్ షిప్ అయిన ఆర్ఎంఎస్ ఒలింపిక్. కానీ అది తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల రాలేకపోయింది.
ఇంకా నెమ్మదిగా టైటానిక్ సముద్రంలో మునిగిపోవడం ప్రారంభమైంది. ఇంకప్పుడు షిప్ను నడిపే ఆఫీసర్స్కి టైటానిక్ కేవలం కొన్ని గంటలు మాత్రమే నీటిపైన తేలుతుందని అర్థమయ్యి ఆ షిప్ కెప్టెన్తో చెప్పారు. ఇంకా ఓడని రక్షించే పని ఆపేసి ప్రయాణికుల ప్రాణాలు కాపాడే పనిలో పడ్డారు. కెప్టెన్ అప్పుడు రేడియోలో ఎమర్జెన్సీని సెండ్ చేశాడు. ఆ తర్వాత పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి యాభై ఎనిమిది మైల్స్ దూరంలో ఉన్న మౌంట్ టెంపుల్ అనే ఒక షిప్పు రెస్పాండ్ అయింది. కానీ అది అక్కడ ఉన్న ఐస్ క్యూబ్స్ వల్ల ఆగిపోయింది. పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి టైటానిక్కి నూట ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆర్ఎంఎస్ కర్పాతియా రెస్పాండ్ అయ్యి టైటానిక్ని రక్షించడానికి వేగంగా టైటానిక్ వైపు ప్రయాణాన్ని మొదలుపెట్టింది. కానీ అది దానికి ఉన్న ఫుల్ స్పీడ్తో బయలుదేరిన టైటానిక్ ఉన్న ప్రదేశానికి చేరుకోవడానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. ఇప్పటిదాకా టైటానిక్ సముద్రంలో మునక్కుండా ఉండిద్దని గ్యారంటీ లేదు. ఆ తర్వాత ఇంకో రష్యన్ షిప్ అయిన బెర్మాకి కూడా మెసేజ్ అందింది. కానీ అది ఆర్ఎంఎస్ కర్పాతియా కంటే చాలా దూరంలో ఉంది. అయినా టైటానిక్ను కాపాడేందుకు తన ప్రయాణాన్ని టైటానిక్ వైపు తిప్పింది. ఇంకా టైటానిక్ నీటిలో మునిగిపోవడం కొనసాగుతున్న సమయంలో టైటానిక్లో ఉన్న వాళ్ళు ఫైర్ వాల్స్ని ఆకాశంలోకి కాల్చారు. ఆ ఫైర్ వాల్స్ని చూసిన కాలిఫోర్నియాలో ఉన్న ప్రజలు టైటానిక్ షిప్లో ఉన్న వాళ్ళు సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారని పట్టించుకోలేదు. ఇంకా టైటానిక్ని కాపాడేందుకు సమయం సామర్థ్యం ఉండి కూడా చెయ్యలేని రెండు షిప్పులున్నాయి. వాటిల్లో మొదటిది అన్నౌన్ షిప్. ఇది టైటానిక్కి చాలా కొద్ది దూరంలోనే ఉంది. టైటానిక్ నుంచి మెసేజ్ కూడా అందింది. కానీ దీంట్లో ఇల్లీగల్ హంటింగ్ సీల్ షిప్పింగ్ చేస్తున్నారు, అందువల్లే వాళ్ళు వెళ్ళలేదు. ఇంకా మరో షిప్ ఏమిటంటే టైటానిక్కి స్టార్టింగ్లో వార్నింగ్ మెసేజ్ ఇచ్చిన ఎస్ఎస్ కాలిఫోర్నియా. ఇది కూడా టైటానిక్కి చాలా కొద్ది దూరంలోనే ఉంది. కానీ ఇది ఎందుకు పట్టించుకోలేదంటే ఈ షిప్ యొక్క వైర్లెస్ తెగిపోవడమే. ఇంకా చేసేదేం లేక లైఫ్ బోట్స్ ద్వారా ప్యాసింజర్స్ని కాపాడేందుకు కెప్టెన్ స్మిత్ డిసిషన్ తీసుకున్నాడు. కానీ ఇక్కడ టైటానిక్ షిప్లో థర్టీ టూ లైఫ్ బోట్స్ పెట్టగల సామర్థ్యం ఉన్నప్పటికీ కేవలం ఇరవై లైఫ్ బోట్స్నే ఈ టైటానిక్ షిప్లో అమర్చారు. ఇలా టైటానిక్లో తక్కువ లైఫ్ బోట్స్ని పెట్టడంలో టైటానిక్ నిర్లక్ష్యం ఏమీ లేదు. ఎందుకంటే అప్పటి రూల్స్ ప్రకారం వెయిట్ని బేస్ చేసుకొని కాకుండా డిస్ప్లేస్మెంట్ని బేస్ చేసుకొని లైఫ్ బోర్డుల్ని షిప్పుల్లో అమర్చేవారు. ఇంకప్పుడు ఆ షిప్పుకు కెప్టెన్ అయిన ఎడ్వర్డ్ స్మిత్ ముందుగా ఆడవాళ్ళని, చిన్నపిల్లల్ని, అలానే వృద్ధుల్ని ఆ లైఫ్ బోర్డుల్లో ఎక్కించవలసిందిగా ఆర్డర్స్ని పాస్ చేశాడు. కెప్టెన్ ఆదేశాల ప్రకారం ముందుగా ఆడవాళ్ళని, చిన్నపిల్లల్ని, అలానే వృద్ధుల్ని ఆ లైఫ్ బోర్డుల్లో ఎక్కించడం ప్రారంభించారు. ఇంకా జనాల్లో విపరీతమైన భయం పెరిగిపోవడంతో ఒక క్రమం లేకుండా లైఫ్ బోర్డులో ఎలా పడితే అలా ఎక్కేయడం మొదలుపెట్టారు. దీంతో ఒకటో నెంబర్ లైఫ్ బోర్డులో నలభై మంది ప్రయాణించే సామర్థ్యం ఉన్నప్పటికీ కేవలం పన్నెండు మంది మాత్రమే వెళ్ళారు. అలానే ఏడవ నెంబర్ లైఫ్ బోర్డులో అరవై ఐదు మంది ప్రయాణించే సామర్థ్యం ఉన్నప్పటికీ కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే వెళ్ళారు. కారణం ఎక్కువ మందిని ఎక్కించుకుంటే లైఫ్ బోట్లు కూడా మునుగుతాయని ఆ లైఫ్ బోర్డులో ఉన్నవారు తొందర పెట్టడమే. ఇంకా టైటానిక్ నీటిలో మునిగిపోవడం ప్రారంభమై రెండు గంటల ఇరవై నిమిషాలు దాటింది. అంటే ఏప్రిల్ పదిహేను పంతొమ్మిది వందల పన్నెండు అర్ధరాత్రి రెండు గంటల ఐదు నిమిషాలకి చివరి లైఫ్ బోటు కూడా వెళ్ళిపోయింది. ఇంకా దాదాపు పదిహేను వందల మంది పైగా టైటానిక్ షిప్లోనే మిగిలిపోయారు.
కేవలం ఏడు వందల ఆరు మంది మాత్రమే ఈ లైఫ్ బోటుల్లో వెళ్ళి ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. కొంతమంది అయితే టైటానిక్ ఎట్టి పరిస్థితిలో నీటిలో మునగదనే ఉద్దేశంతోనే ఉండిపోయారు. ఇంకా మరికొంతమంది అయితే ఆ లైఫ్ బోట్లు ఆ లైఫ్ బోట్లో ఎక్కిన వారిని ఎక్కడో కొట్ట వదిలిపెట్టి మళ్ళీ మమ్మల్ని తీసుకువెళ్ళడానికి తిరిగి వస్తాయి అనే ఉద్దేశంతోనే ఉన్నారు. రాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకి షార్ట్ సర్క్యూట్ కారణంగా టైటానిక్ షిప్లో లైట్స్ మొత్తం ఆగిపోయాయి. మరుక్షణమే ఓడ రెండు విభాగాలుగా విరిగిపోయి అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలకి పూర్తిగా ప్రజలతో మునిగిపోయింది. ఇలా ఆ సముద్రంలో ఆ ఓడ పూర్తిగా మునిగిపోవడానికి కేవలం రెండు గంటల నలభై నిమిషాలే పట్టింది. ఆ సమయంలో ఆ సముద్రపు నీరు ఉష్ణోగ్రత మైనస్ రెండు డిగ్రీలు. అలా ఆ ఓడ ఆ నీటిలో పూర్తిగా మునిగిన వెంటనే జనాలు అంత చల్లటి నీటిని తట్టుకోలేక కొన్ని నిమిషాల్లోనే వాళ్ళ ప్రాణాలను విడిచారు. ఇంకా ఆ ఓడతో పాటుగానే ఆ ఓడ కెప్టెన్ అయిన ఎడ్వర్డ్ స్మిత్, అలానే ఆ ఓడ డిజైనర్ థామస్ ఆండ్రూస్ కూడా ఆ నీటిలో పడిపోయి మరణించారు. కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్ అలానే ఆ ఓడ డిజైనర్ అయిన థామస్ ఆండ్రూస్ లైఫ్ బోటుల్లో వెళ్ళి వాళ్ళ ప్రాణాలని రక్షించుకునే అవకాశం వాళ్ళకి ఉన్నప్పటికీ ముందుగా ఆడవాళ్ళని, చిన్నపిల్లల్ని, అలానే వృద్ధుల్ని ఆ లైఫ్ బోటుల్లో పంపించాలని వీళ్ళు కావాలని ఆ ఓడలో ఉండిపోయారు. ఇంకా లైఫ్ బోట్లోకి ఎక్కిన ప్రజలు కెప్టెన్ స్మిత్ని లైఫ్ బోట్లోకి ఎక్కమని ఎంత బతిలాడినా కెప్టెన్ స్మిత్ వాళ్ళతో, ఈ ఓడ నా ప్రాణం లాంటిది, ప్రాణమే పోతున్నప్పుడు నా శరీరాన్ని తీసుకెళ్లి ఏం చేయమంటారు, మీరు వెళ్ళండి అని తన కన్నీటితో గంభీరంగా అన్నాడట. ఇలా ఓడ కెప్టెన్ అయిన ఎడ్వర్డ్ స్మిత్ అలానే ఓడ డిజైనర్ అయిన థామస్ ఆండ్రూస్ ఆ ఓడలోని దాదాపు పదిహేను వందల మంది జనాలతో ఆ ఓడతో పాటుగానే ఆ సముద్రంలో మునిగిపోయి వాళ్ళ ప్రాణాలను విడిచారు. ఇలా రెండు గంటల ముప్పై నిమిషాలకి ఆ గడ్డగట్టించే అత్యంత చల్లటి నీటిలో అందరూ శవాలుగా మారిపోయారు. కేవలం ఏడు వందల ఆరు మంది మాత్రమే ఈ లైఫ్ బోటుల్లో ప్రయాణించి ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. వాళ్ళలో ఎక్కువ శాతం వృద్ధులు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలే. ఇంకా కెప్టెన్ స్మిత్ ప్రయాణికుల ప్రాణాలు కాపాడేందుకు చివరిదాకా ప్రయత్నించి తను కూడా ఓడతో పాటుగానే మునిగిపోయి మరణించి చరిత్రలో నిలిచిపోయారు. ఇంకా షిప్పు మునిగిపోయిన మూడు గంటల తర్వాత ఆర్ఎంఎస్ కార్పాతియా టైటానిక్లో ఉన్న ప్రయాణికులను రక్షించేందుకు ఆ ప్రదేశానికి వచ్చింది. అప్పటికే కొన్ని వందల ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఈ సంఘటన ప్రపంచంలోనే చాలా విషాదకరమైన సంఘటనగా చరిత్రలో నిలిచిపోయింది. అలా అప్పట్లో ప్రపంచంలోనే అత్యంత పెద్ద షిప్ అయిన ఆ టైటానిక్ యొక్క కథ అది ప్రయాణించిన ఐదు రోజులకి అట్లాంటిక్ మహాసముద్రంలో అలా ముగిసిపోయింది. ఇంకా సమయానికి వచ్చి రెస్క్యూ చేసినందుకు ఆర్ఎంఎస్ కార్పాతియా షిప్ యొక్క కెప్టెన్ అయిన ఏహెచ్ రోస్టన్కి బ్రేవరీ అవార్డు ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఈ షిప్పు మునిగిపోవడానికి ఎన్నో కారణాలున్నాయి. ఒకవేళ అప్పుడు ఆ బైనోకులర్స్ ఉన్న ఆ కీ దొరికినట్లయితే ప్రమాదం ఇంత ఘోరంగా జరిగి ఉండేది కాదు. లేదా ఐస్బర్గ్ యొక్క విత్తుపాటు కాకుండా లెంత్ పాటు కనిపించినట్లయితే ఈ ప్రమాదం ఇలా జరిగి ఉండేది కాదు. కనీసం ఐస్బర్గ్ని టైటానిక్ స్ట్రైట్గా ఢీకొట్టినా టైటానిక్ మునిగి ఉండేది కాదేమో. ఎందుకంటే టైటానిక్ని రివర్స్లో తిప్పడం వల్ల టైటానిక్కి మధ్య భాగంలో ఉన్న డ్యామేజ్ పార్ట్ ఈజీగా కొలాప్స్ అయిపోయింది. లేదా కెప్టెన్ ఐస్బర్గ్ని చూసిన వెంటనే టైటానిక్ని ఫుల్ స్పీడ్తో రివర్స్ తిప్పకుండా టైటానిక్ని స్లో చేసినట్లయితే ప్రమాదం ఇంత ఘోరంగా జరిగి ఉండేది కాదేమో.
పోనీ ఆ రోజు చంద్రుడికి మేఘాలు అడ్డు రాకపోయినట్లయితే ఆ ఐస్బర్గ్ కొన్ని మైల్స్ దూరంలోనే కనిపించి ఉండేది. ఫైనల్గా దీని నుంచి మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, ఏ కూనార్డ్ లైన్ కంపెనీ యొక్క షిప్పుల్ని చూసి పోటీగా ఈ వైట్ స్టార్ లైన్ కంపెనీ ఈ టైటానిక్ని నిర్మించిందో, అదే కూనార్డ్ లైన్ కంపెనీ యొక్క షిప్ అయిన ఆర్ఎంఎస్ కార్పాతియా ఈ టైటానిక్ ప్రమాదంలో ఉన్నప్పుడు వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ టైటానిక్ను కాపాడేందుకు ఈ టైటానిక్ ఉన్న ప్రదేశానికి వచ్చింది. ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్స్ అండ్ సబ్స్క్రైబర్స్ నేను తర్వాత ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేలాగా నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. Thank you.